ప్రశాంత్తో పెట్టుకుంటూ మాసి మడతడిపోతుంది అంటూ రతిక అయితే ఇప్పుడు శోభా శెట్టి పైన విరుచుకుపడుతూ కనిపించేసింది. ఇప్పుడు 12th week nomination process మొదలైపోవడంతో ఒక్కొక్కరు తమ అభిప్రాయాన్ని అయితే కొండ బద్దలు కొట్టినట్లు చెప్పాల్సి ఉంటుంది. ఇలా రతిక అయితే ఇప్పుడు శోభా శెట్టి క్యాప్టెన్సీ పైన అయితే పడిపోయింది. అసలు నీ క్యాప్టెన్సీ ఏమైనా ఉందనిపిస్తుందా, నువ్వు అసలు క్యాప్టెన్సీ బాగా చేసావనుకుంటున్నావా అంటూ శోభాని నామినేట్ చేసేసుకుంటూ వచ్చేసింది. ఇక శోభ సైతం ఆ మాటల్ని ఏమాత్రం కొట్టి పాడేస్తూ కనిపించేసింది. సరే చెప్పేశావు కదా, నీతో నేను ఆర్గ్యూ చేయాలనుకుంటున్నారు కాబట్టి నువ్వు పక్కకు వచ్చేసాయి, నామినేట్ చేసేసావుగా పక్కకు వచ్చేసాయి అంటూ శోభ అయితే ఫుల్గా ఫైర్ అయిపోయింది. ఇక అర్జున్ అంబటి అయితే పల్లవి ప్రశాంత్ నామినేట్ చేసి తన ఆట అయితే నాగార్జున ముందు మొదలు పెట్టా అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈసారి నామినేషన్ అయితే ఎంతో ఫైరింగ్లో జరిగిపోతూ కనిపించేసాయి. శోభ సైతం రతికాని అయితే నామినేట్ చేస్తూ ఇచ్చి పడేస్తూ కనిపించేసింది. హౌస్లో ఉన్న హౌస్ మేట్స్లో 8 మంది కంటెస్టెంట్స్ అయితే ఈసారి నామినేషన్ ప్రాసెస్లోకి వచ్చేసారు. మరి ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.